మీ అరే మీ దారి తీర కొద్దిగా మేము నాదే ఉంది ముసలోని, నువ్వు నువ్వు నన్ను అంటే నువ్వు మా మమ్మల్ని చూసేది ఏంటా?
ఇది సత్రం సెంటర్లోని
నువ్వు అను
రామాలయం,
అదే అంటే వాడు అల్లుడా, నేను అనలేనుగా.
ఓగూరు వారి రామాలయం,
ఏమో నోటు మాట ఏది పట్టినా కానీ అనొచ్చినాను. అదే పెట్టింది, ఇది వచ్చింది, వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏందో సోనా సెంటర్ బాగుంది బయట ఈ సెంటర్
కొండపల్లి చిన్న సాంబయ్య గారి విగ్రహం, తెలుగుదేశం పార్టీ నాయకులు.
అదిగో అదిగో ఈ కింద బొమ్మ తీరా, ఆ బొమ్మలు అదిగో ఎంతో పేరు వస్తుంది.
ఆగు. ఇది ఇంకొక రామాలయం, తోట సిద్ధయ్య గారి రామాలయం.
నువ్వు బాగా మా ఊరి కూడా
ఇది ఒప్పిచర్ల సత్రం సెంటర్లోని సంతాన వేణుగోపాల స్వామి వారి దేవాలయం. ఒప్పిచర్లకు పూర్తి స్థాయి నీటి ఎద్దడి వచ్చినప్పుడు, ఎక్కడా నీరు పడినప్పుడు ఇక్కడ ఈ బోరింగ్ వేయడం జరిగింది. ఇక్కడ నీళ్లు పడి స్వామివారి మహిమని ప్రజలు గుర్తించి, ఇది నూట యాభై సంవత్సరాల క్రితం చాలా పూర్వ వైభవంతో ఉన్న గుడి నూట యాభై సంవత్సరాల తర్వాత మరలా పునఃప్రతిష్ఠించారు. సంతాన వేణుగోపాల స్వామి గుడి.
అవును అవును. అసలు అది కాలేదు, సంథింగ్ జరిగింది లేదు అక్కడ. సంథింగ్ జరిగింది, పిల్లలు పుడతారని చేసుకున్నాడు.
ఇది తోట సిద్ధయ్య గారి రామాలయం.
లేదు సంథింగ్ ఆపరేషన్.
ఈయన తోట సిద్ధయ్య గారు, వాళ్ళ తమ్ముడు తోట సాంబయ్య గారు. ఈయన అప్పట్లోనే సమితి ప్రెసిడెంట్గా చేసి ఉన్నారు.
ఇది సత్రం సెంటర్. ఇందులో గ్రామ గ్రంథాలయం, పాత సచివాలయాన్ని నిర్వహించారు. ఈ రామాయణానికి సంబంధించిన మండపాలు. ఈ సెంటర్లోనే ఉన్న మరో రామాలయం. ఈ సత్రం సెంటర్లో గ్రామాలయం, గ్రామ గ్రంథాలయాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఒప్పిచర్ల సత్రం సెంటర్, గ్రామానికి మెయిన్ సెంటర్ ఇది.
ఏదో ఏడాది ఏం చేస్తున్నావు?
ఈ సెంటర్లో గాంధీ, నెహ్రూ, అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒప్పిచర్ల బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు. ఇదంతా సత్రం సెంటర్. ఇక్కడే నాలుగు దేవాలయాలు ఒకే ఊర్లో, నాలుగు దేవాలయాలు ఒకే ప్రాంతంలో ఉన్న సెంటర్ ఇది. గ్రామ ప్రజలు సరదాగా సాయంత్రం, ఉదయం పూట ఇక్కడ కూర్చొని ముచ్చటిస్తూ ఉంటారు. ఇది కారంపూడి వెళ్ళే రహదారి.